హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్ముళ్ళు మీరు చూసినట్టు ఒక మహిళను ఎందుకు ఇంత దారుణంగా మెడకు టవలేసి చంపడానికి ప్రయత్నం చేశారు, అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, అసలు ఏంటి మ్యాటర్, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్తాం. ఫ్రెండ్స్, మామూలుగా ఎవరైనా సరే ఒంటరిగా ఉన్న మహిళలు కానీ, ఒంటరిగా జీవిస్తున్నటువంటి వారు కానీ, ఇట్లాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే డబ్బు కోసం ఎంతటికైనా తెగిస్తున్నారు. ఇది ఎక్కడైనా జరుగుతుంది. కాకపోతే విషయం ఏంటంటే అనకాపల్లి ఊరి పేరు వచ్చేసి గవరపాలెం. అక్కడ ఒక ఆమె, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఆమె పేరు వచ్చేసి లక్ష్మీనారాయణమ్మ. ఈమె దాదాపుగా 65 years 70 years ఉంటాయి. ఈమె మెడలు దాదాపు 8 తులాల గోల్డ్ చైన్ ఉంది. దీని మీద కన్నేసినటువంటి ఒక వ్యక్తి ఎవరో కాదు, అదే ఊళ్ళో అతను వాళ్ళ ఇంటికి డిష్, అదేది కేబుల్ టీవీ ఉంటుంది కదా, ఆ కేబుల్ టీవీ ఆపరేటర్గా వర్క్ చేస్తాడు. వచ్చిపోయే క్రమంలో ఆ మెడలో ఆ గొలుసును చూసి ఆ గొలుసును దొంగతనాన్ని చేయడానికి ప్రయత్నించాడు. ఆమె ఒప్పుకోకపోవడంతో గొంతు మీద టవలేసి, చూడొచ్చు మీరు బాగా వీడియోలో, టవలేసి మరీ లాగుతూ ఉన్నాడు. గట్టిగా లాగి ఆమెను చంపడానికి అయితే ప్రయత్నం చేస్తాడు. చివరికి ఆ మెడలో ఉన్న గొలుసును అయితే తీసుకుని వెళ్ళాడు. తర్వాత ఆమె ప్రతిఘటించి తప్పించుకొని, దేవుని దయ వల్ల ఆమె తప్పించుకొని పోలీసులు కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు కేసు నమోదు చేసుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ రీతిలో వాళ్ళు టేకప్ చేసి చూడగా అతని పేరు వచ్చేసి కేబుల్ టీవీలో వర్క్ చేసే గోవింద్ అని కనిపెట్టారు. అందులో ఇంకోటి ఏంటంటే అక్కడ సీసీ క్యామ్ ఉంది. ఆ సీసీ క్యామ్ చాలా హెల్ప్ చేసింది. ఆ సీసీ క్యామ్లో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఎవరు ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. కాబట్టి వెంటనే గుర్తుపట్టేసి పోలీసులు అతన్ని అదుపులో తీసుకున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైనా జాగ్రత్తగా ఉండండి. ఎవరు తెలిసిన వాళ్ళని, తెలియని వాళ్ళని, ఎవరిని ఎంతట్లో ఉంచాలని అంతట్లోనే ఉంచండి. ఏ కేబుల్ టీవీ ఆపరేటర్ అయినా, లేకపోతే ఇంకోరైనా, కరెంట్ బిల్ అయినా, ఎవరైనా గేటు బయట నుంచే సమాధానం చేయండి. ఎందుకంటే పరిస్థితులు బాగాలేవు. ఇంట్లో మనుషులు ఉన్నప్పుడు అంటే అది వేరు, ఒంటరిగా ఉంటున్న వాళ్ళు ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు పాటించి, ముఖ్యంగా ఆడవాళ్ళు, అమ్మలు ఎక్కువగా, అమ్మ వయసున్న వాళ్ళు, ముసలి వాళ్ళు, వీళ్ళు ఒంటరిగా ఉంటుంటారు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల దృష్ట్యా భర్త చనిపోయి, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి ఎక్కడో ఉన్నప్పుడు ఒంటరిగా ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు మెడలో తల్లిదండ్రి కదా అని చెప్పేసి వాళ్ళు చైన్ కానీ గోల్డ్ కానీ ఇట్లాంటివి ఏదో ఉంటాయి. వాటి మీద కన్నేసినటువంటి ఇట్లాంటి దుర్మార్గులు చాలా వరకు ఇట్లాంటి మోసాలు జరుగుతాయి. కాబట్టి మీరంతా జాగ్రత్తగా ఉంటారని మీరు కొంచెం ఇది అందరికీ తెలియడానికి ప్రయత్నం, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఎవరినైతే ఇంట్లోకి రాని వాళ్ళనో ఎవరు రానివ్వకూడదో తెలిసిన వాళ్ళని కూడా నమ్మే పరిస్థితుల్లో లేము ఇప్పుడు, రోజులు అట్లున్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియో మీద ధన్యవాదాలు.